మా నవ్వుల జావలీలు శృతి చేసిన రవలి తాను, మా జీవన కావ్యానికి ఊపిరైన లిపితాను, మా విజయపు స్వేదానికి ఊతమే తాను, మా విలువల సేద్యానికి బీజమే తాను. మా నవ్వుల జావలీలు శృతి చేసిన రవలి తాను, మా జీవన కావ్యానికి ఊపిరైన లిపితాను. మేమెరిగిన మొదటి చెలిమి మా మనసుకు అసలు బలిమి, మేమెరిగిన మొదటి చెలిమి మా మనసుకి అసలు బలిమి. గుండె గుడిన నిండి ఉన్న తొలి దైవం తాను, గుండె గుడిన నిండి ఉన్న తొలి దైవం తాను. ఏ కష్టపు జల్లు మమ్ము తాకనీదు ఎప్పటికీ, ఏ కష్టపు జల్లు మమ్ము తాకనీదు ఎప్పటికీ. రక్షా కవచములాగా అడుగడుగున గొడుగుతాను. మా నవ్వుల జావలీలు శృతి చేసిన రవలి తాను, మా జీవన కావ్యానికి ఊపిరైన లిపితాను. దిగులు వేళ మా మోముకు సిరి వెన్నెల పూస్తుందే, దిగులు వేళ మా మోముకు సిరి వెన్నెల పూస్తుందే. బాధ నిశిని తరిమి కొట్టు శశికాంతియే తాను, బాధ నిశిని తరిమి కొట్టు శశికాంతియే తాను. తన ఒడిలో పెరిగిన మా భాగ్యమేమి చెప్పగలము, తన ఒడిలో పెరిగిన మా భాగ్యమేమి చెప్పగలము. మా నడతకు మెరుగులద్దు మార్గదర్శి తాను, మా నడతకు మెరుగులద్దు మార్గదర్శి తాను. మా నవ్వుల జావలీలు శృతి చేసిన రవలి తాను, మా జీవన కావ్యానికి ఊపిరైన లిపితాను. గాయపడ్డ ప్రతిసారి పోరాటం నేర్పింది, గాయపడ్డ ప్రతిసారి పోరాటం నేర్పింది. గెలిపించే మహా గొప్ప ఆయుధమే తాను, గెలిపించే మహా గొప్ప ఆయుధమే తాను. కరుకు మాట వెనుక వేదనెవ్వరికీ చూపించని, కరుకు మాట వెనుక వేదనెవ్వరికీ చూపించని, ఏ వేదం విరచించని తాత్వికతే తాను, ఏ వేదం విరచించని తాత్వికతే తాను. మా నవ్వుల జావలీలు శృతి చేసిన రవలి తాను, మా జీవన కావ్యానికి ఊపిరైన లిపితాను. మా విజయపు స్వేదానికి ఊతమే తాను, మా విలువల సేద్యానికి బీజమే తాను. మా నవ్వుల జావళీలు శృతి చేసిన రవళి తాను. మా జీవన కావ్యానికి ఊపిరైన లిపి తాను. మా విజయపు స్వేదానికి ఊతమే తాను. మా విలువల సేద్యానికి బీజమే తాను. తానే మా అనసూయమ్మ. హ్యాపీ బర్త్డే అమ్మమ్మ, హ్యాపీ బర్త్డే నానమ్మ, హ్యాపీ బర్త్డే అమ్మ, హ్యాపీ బర్త్డే అత్తమ్మ, హ్యాపీ బర్త్డే పెద్దమ్మ, హ్యాపీ బర్త్డే చిన్నమ్మ, ఇలా తాతమ్మ, అన్నిటికన్నా ఎక్కువ హ్యాపీ బర్త్డే తాతమ్మ. ఇలా మా ఫ్యామిలీకే నువ్వు దిక్సూచివి అనసూయమ్మ. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించాలని మనం ఫ్యామిలీ కోరుకుంటున్నాం.